Welcome to T G twenty four T V. నేను సుమలత. ఎల్కతుర్తి మండలంలోని బిఆర్ఎస్ నాయకులను అక్రమంగా అరెస్టు చేసిన పోలీసులు. ఈ సందర్భంగా బిఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు Pittala Mahender, single window chairman Ravinder Goud మాట్లాడుతూ నిర్బంధాలతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నామని రేవంత్ రెడ్డి ఖబర్దార్ అని హెచ్చరించారు. ఇదేనా ప్రజాపాలన, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని ఎద్దేవా చేశారు.
గత పది సంవత్సరాలు ప్రశాంతంగా ఉన్న తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే తెలంగాణను ఆగమాగం చేసి పరిపాలన చేతగాక ప్రతిపక్ష ఎమ్మెల్యేలపై దాడులు చేయించుకుంటూ రాక్షస ఆనందం పొందుతుంటే మీకు భయపడే వాళ్ళు ఎవరు లేరు. తెలంగాణ ఉద్యమంలో ఎన్ని కేసులు పెట్టినా భయపడకుండా ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఘనత బిఆర్ఎస్ పార్టీదని సంగతి మర్చిపోయి ఈ దుర్మార్గపు చర్యలు మానుకుని ఎన్నికల సమయంలో ప్రజలకు మీరిచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయాలని, లేని ఎడల ప్రజల తరపున పోరాటం చేస్తామని బిఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా సీనియర్ నాయకులు పూరిక గోవింద్ నాయక్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అక్రమంగా అరెస్ట్ అయిన బిఆర్ఎస్ పార్టీ నాయకులు గండ్రకోట సుధీర్ యాదవ్, బైకాని ఓదెలు, ఎండి అంకుష్, సానికొమ్ము ఆదిరెడ్డి, కవ్వంపల్లి బాబు, జాటోతులాలు, చింత గణేష్, గడ్డం భద్రయ్య, గడ్డమీది భాస్కర్, చింత రాజు, గడ్డం కుమార్, కనకం లింగమూర్తి, బానోతు రాజు, చెట్టి రఘువీర్, గణేష్, కళ్యాణ్ చొక్కయ్య, చల్వాయి గ్రామ శాఖ అధ్యక్షులు పూర్ణచందర్, మధుసూదన్ రెడ్డి, ప్రసాద్, వెంకన్న, సంజీవ, ఎండి జహీర్, ఎండి బాబు, కస్తూరి అర్జున్, ఎస్కే అష్రఫ్ పాషా వీరిని అక్రమంగా అరెస్ట్ చేశారు.
దేశమా? ప్రజాస్వామ్య దేశమా? ప్రజాస్వామ్య దేశమా? ఆపలేవు అక్రమ అరెస్టులతో మమ్మల్ని. ఆపలేరు అక్రమ అరెస్టులతో మమ్మల్ని. ఆపలేరు అక్రమ అరెస్టులతో మమ్మల్ని. ప్రజాస్వామ్య దేశమా? ప్రజాస్వామ్య దేశమా? ఆపలేవు అక్రమ అరెస్టులు.
నిన్న హైదరాబాద్లో కౌశిక్ రెడ్డి, హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడిని మేము ఇక్కడ తీవ్రంగా ఎల్కతుర్తి మండలం తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక శాసనసభ్యుడైన కౌశిక్ రెడ్డి ఇంటి మీదనే దాడి జరిగిందంటే ఇక్కడ తెలంగాణలో ప్రజాస్వామ్యం నడుస్తుందా, రౌడీ రాజ్యం నడుస్తుందా, పోలీసు రాజ్యం నడుస్తుందా, ఏంటిది అసలు? ఇది తెలంగాణ శాంతియుత తెలంగాణలో ఈరోజు మళ్ళీ చిచ్చు రేపిండ్రు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఈరోజు విపరీతమైన పోలీసు దాడులు చేయించుకుంటూ పోలీసులను వెంట పెట్టుకొని వచ్చి ఇవాళ గాంధీ అనే ఎమ్మెల్యే దాడి చేయడం అనేది అది నీచమైన కార్యక్రమం. ఇది ఇది దౌర్జన్యంగా చేస్తున్నారు. ఇది దీన్ని ప్రభుత్వం ఉందా లేక లేదా, అసలు ఏం నడుస్తుంది? హైదరాబాద్లో ఒక గుండాయిజం నడుస్తుంది. అంటే ప్రజాస్వామ్యంలో ఒక ఒక ఎమ్మెల్యేకే స్థానం లేనప్పుడు, ఎమ్మెల్యేకే సెక్యూరిటీ లేనప్పుడు ప్రజలను ఎట్లా పాలిస్తాడు ఈ రేవంత్ రెడ్డి? ప్రజాపాలన అని చెప్తుండు, ప్రజాపాలన కాదు, దౌర్భాగ్యమైన పాలన ఇది, రౌడీ పాలన చేస్తున్నాడు. దీన్ని వెంటనే మేము వెంటనే దీన్ని ఖండించి మా వాళ్ళు క్షమాపణ చెప్పాలని మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని. ప్రభుత్వం వెంటనే క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఒక శాసనసభ్యుని మీద దాడి చేయడం అనేది ఏ హేళనమైన చర్య ఇది. కాబట్టి ఇక నుండి ఇక నుండి ఏం జరిగినా కూడా ఊరుకునే లేదు. తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్ర సమితి ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ ఇలాంటి దౌర్జన్యాలను, దాడులను ఎన్నో ఎన్నో ఎదుర్కొని ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకున్న పార్టీది. ఎవరికి భయపడే పార్టీ కాదు. తెలంగాణ రాష్ట్రంలో శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక శాంతియుత శాంతియుతంగా చేస్తుంటే వారు దౌర్జన్యం చేయడం అయితే మాత్రం మేము దీన్ని ఎల్కతుర్తి మండల పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. జై Telangana.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty-four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty-four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to T G twenty-four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty-four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి, నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.